హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదంతా మచిలీపట్నం వెళ్ళాను కదండి. అక్కడ మేము గార్డెనర్స్ అందరం కలిసి ఇదిగోండి సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ నడుచుకుంటూ నర్సరీకి అయితే వచ్చేసామండి. ఇది సిరి బృందావన్ నర్సరీ అనమాట. ఇక్కడికైతే మనల్ని మన భాగ్యవతి గారు తీసుకొచ్చారు, ఎందుకంటే ఆవిడది మచిలీపట్నం కాబట్టి వాళ్ళకి దగ్గర ఉన్న నర్సరీస్ చూపించారనమాట. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే మట్టి అయితే ఎంత బాగుందోనండి, సాయిల్ చక్కగా ఉంది. అలాగే పాట్స్, ఎరువులు, మొక్కలు అసలు లేదంటూ లేదండి. గార్డెన్కి రిలేటెడ్ అయిన ప్రతి ఒక్కటి కూడా ఉంది. నాకు అసలు మట్టి అయితే చాలా బాగా నచ్చింది అనమాట. రెడ్ కలర్ మెత్తగానే చక్కగా ఉంది గార్డెన్ సాయిల్. చూసారా పాట్స్ అయితే ఎన్ని సైజుల్లో అసలు ఎన్ని రకాలుగా అసలు అబ్బో ఇండోర్కి అవుట్డోర్కి అన్నిటికి సంబంధించి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే జస్ట్ వాళ్ళ ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అనమాట, భాగ్యవతి గారి ఇంటికి. ఇదిగోండి ఇక్కడైతే కొలియాసులు అసలు అన్ని స్పైడర్లు. కానీ మన దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నా ఇంకా ఏదో అన్నట్టు ఉంటుంది కదండి. ఇదేంటో సామెత చెప్పినట్లుగా గొర్రె గంటండి, ఎంత తిన్నా సరే అంట గుప్పుడు వెళ్తుంటుందంట. అట్లాగే మన దగ్గర మనకి ఎన్ని మొక్కలున్నా కూడా ఇంకా ఏదో వెళ్తే అన్నట్టుగానే ఉంటుంది. చూసారా ఇవన్నీ చూస్తుంటే అబ్బా ఎంత ఫీల్ అండి, ఎంత హ్యాపీ అనిపించిందో, కడుపు నిండిపోయినంత ఆనందం వచ్చింది. చూసారా స్పైడర్లు అన్నీ ఇట్లా వరుసగా పెట్టి ఎంత బాగున్నాయో కదా. అసలు ఈ నేమ్స్ కూడా తెలియని మొక్కలు ఉన్నాయండి. అసలు ఫ్లవర్స్ ఎంత అట్రాక్షన్గా ఉన్నాయో. నర్సరీ చుట్టూ అసలు ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయో ఆ ఫ్లవర్స్ కోసం అనమాట. చాలా అంటే చాలా గ్రీనరీగా బాగుంది నర్సరీ. అయితే ఇక్కడ మేము ఏంటంటే మన స్వీట్ లెమన్ తీసుకుందామని అయితే చూసాం, కానీ అంత హెల్దీగా ప్లాంట్ అయితే లేదు, పైగా ఫ్రూట్స్ కూడా లేవు. కానీ ఫ్లవర్ పాట్స్ మాత్రం చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ మేము వెంకట్రావు గారి గార్డెన్ విజిట్ చేసాం కదండి. ఇంకా వెంకట్రావు గారికి ఒక మొక్క అయితే తీసుకున్నాము. అట్లాగే భాగ్యవతి గారు కూడా వెంకట్రావు గారికి ఒక మొక్క తీసుకున్నారు. సో మందారాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇంకా మందారాలే తీసుకున్నాం అనమాట మేము. ఇంకా అసలు ఏమేమి ఉన్నాయి నర్సరీ ఎలా ఉంటే చూపిస్తానని చెప్పేసి అయితే లోపలికి తీసుకెళ్ళి మొత్తం చూపించారండి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది రోజ్ ప్లాంట్స్ అవన్నీ. కానీ ఇంకా స్టాక్ చాలా తగ్గిందండి, ఇంకా రావాలి ఒక 2 డేస్లో అని చెప్పేసి అన్నారు. నేనైతే ఇదిగోండి ఇక్కడ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను షూట్ చేసేసుకున్నాను. అంటే మనకి గుర్తుగా ఉండాలి అని చెప్పేసి అయితే నేను మొత్తం వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇక్కడ అందరూ చూస్తున్నారనమాట, మొత్తం మల్లేశ్వరి గారు కానీ భాగ్యవతి గారు మొత్తం చూస్తున్నారు. ఏ ప్లాంటింగ్ వాళ్ళకి లేవని పక్కన అయితే పెట్టుకున్నాం, కానీ బట్ ఎక్కడి నుంచి మేము మచిలీపట్నం తీసుకెళ్ళటం బస్సులో కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే కొనుక్కోలేదండి. కానీ కలర్ఫుల్గా చాలా బాగుంది. కానీ చాలా దగ్గరగా అండి భాగ్యవతి గారి ఇంటికి అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఇంత నర్సరీ ఉండటం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మాకు కానుకలో నర్సరీ లేవండి. మేము వెళ్ళాలి అంటే ముదినేపల్లి, అక్కడ కూడా ఒక నర్సరీ ఉంది. ఈయన లేదు స్టాక్ లేదు అనుకుంటే మళ్ళీ గుడివాడ వెళ్ళాలి. ఎందుకంటే దూరం వెళ్ళటం మెయిన్ కాదు, కానీ అక్కడ నుంచి మనం జర్నీలో ఈ బస్సులో అట్లా మొక్కలు తెచ్చుకున్నప్పుడు మొక్కలు స్ట్రెస్ అయిపోతున్నాయి. చక్కగా ఈవిడికైతే వాకబుల్ డిస్టెన్స్ అనమాట. టైం పాస్గా వచ్చి కూడా గార్డెన్ మొత్తాన్ని విజిట్ చేయొచ్చు అనమాట. అంత దగ్గరగా ఉంది గార్డెను. సో ఇదిగోండి మొత్తం అయితే మేము షూట్ చేసేసుకున్నాము. షూట్ చేసుకున్న తర్వాత మొక్కలు అయితే తీసేసుకున్నామండి. మన మందార మొక్కలు 2 అయితే తీసేసుకున్నాము. సో కలర్ఫుల్గా బాగున్నాయి, ఫ్లవర్స్తో ఉన్న మొక్కలే తీసుకున్నామండి. సో ఇక లోపల ఇంకా పాట్స్, అడీనియంలు ఇవన్నీ ఉండి చూపిస్తారని చెప్పేసి ఇంకా తీసుకెళ్లారు. ఇక్కడ మొత్తం క్రోటన్స్ సంబంధించి ఉన్నాయండి. క్రోటన్స్, సక్లెంట్స్, క్యాక్టస్లు, అట్లాగే అడీనియంలు మొత్తం ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది కూడా బాగుంది. కానీ మొక్కలన్నీ ఒక చోట ఉండటం వల్ల ఇంకా బాగా గ్రీనరీగా అనిపించింది. మన దగ్గర అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క ఉండటం వల్ల అంత అనిపించలేదు. కానీ ఇక్కడ అన్ని కలర్స్ హ్యాంగ్ చేసి ఇట్లా పెట్టుండటంతో బాగుంది. అడీనియంలు అవన్నీ కూడా ఉన్నాయి, కాకపోతే వాటికి ఫ్లవర్స్ లేకపోవడం వల్ల ముద్ద ఏ ఒంటరికి ఎట్లా తెలియట్లేదండి. ఓనర్ గారు వస్తే మాత్రం కాటెక్స్ని బట్టి అట్లా చెప్తారు అని చెప్పేసి అన్నారు. అడీనియమ్స్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది ఫ్లవర్తో, అయితే కొంచెం కాస్ట్గానే ఉంది ఇక్కడైతే. ఇంకా అందుకని మేము తీసుకోలేదండి. పైగా బస్సులో తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఇంకొకసారి బైకుతో వచ్చి అంటే ఫ్యామిలీతో వచ్చినప్పుడు తీసుకుంటే అంత స్ట్రెస్ ఫీల్ అవ్వేమో అనుకుంటున్నాను. ముద్దలు అయితే ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది ఈ నర్సరీలో అయితే. కానీ చక్కగా దేని దానికి సపరేట్గా నీట్గా బాగా పెట్టారండి, బాగుంది. ఇంకా స్టాక్ తగ్గిందని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇదిగోండి చూసారా, ఆకుల మధ్య నుంచి దాక్కుని ఎలా చూస్తుందో, ఎంత అందంగా ఉన్నాయో కదండి. సో ఇంకా బయటకు వచ్చేస్తుంటే కొలియాసులు అండి. అబ్బా అసలు ఎంత ఉన్నాయంటే అవి ఇట్లా కొంచెం తీసి ఇలా గుచ్చినా సరే పొదల్లాగా అయిపోతాయి కదా కొలియాసులు. కానీ కలర్ఫుల్గా ఉంటాయి ఆకులు, అందంగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే కొలియాసులు ఉన్నాయండి. ఇక ఇదైతే మన సిరి నర్సరీ అనమాట, సిరి బృందావన్ నర్సరీ అనుకుంటా. బాగుంది, మొత్తం చూసేసాము. ఆ 2 ప్లాంట్స్ వరకు అయితే తీసేసుకున్నామండి. మచిలీపట్నంలో మాకు ఒక మెమరబుల్ డేగా మిగిలిపోయిందనమాట. ఒక ముగ్గురు గార్డెనర్స్ కలవటం, అట్లాగే వాళ్ళ గార్డెన్ షూట్ చేసుకోవడం, 2 పెద్ద నర్సరీలు అనమాట. ఇది కూడా విజయదుర్గ గార్డెన్ నర్సరీ అండి. ఇది కూడా కడియం వాళ్ళదనమాట, రెండో నర్సరీ. ఇది కూడా లోపల చాలా అంటే చాలా బాగుందండి. మొక్కలన్నీ కూడా మినీ కదమ్మం అనమాట. ఇది మొన్నే మాకు కూడా గ్రూప్ ఆర్డర్లో ఇచ్చారు మినీ కదమ్మం. చూసారా అసలు గులాబీలు ఇవన్నీ ఇంకా హైలైట్. అంటే ఈ గార్డెన్ బాగుంది అది బాగాలేదని అంటాక లేకుండా గార్డెన్స్ ఉన్నాయి అనుకుంటే ఈ నర్సరీ బాగుంది ఇది బాగాలేదని అని అంటాక లేకుండా 2 నర్సరీలు హైలైట్గా ఉన్నాయండి. కాకపోతే కొంచెం కాస్ట్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది, అది ఎక్కడైనా కామన్ కదా బిజినెస్ అన్నాక. సో ఇక్కడ కూడా మేము వెంకట్రావు గారి గార్డెన్ చూసి రిటర్న్లో వచ్చేటప్పుడైతే ఈ నర్సరీకి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు చూసాము. అయితే ఇక్కడ భాగ్యవతి గారు మాత్రం ఎల్లో కలర్లో ముద్ద అడీనియం తీసుకున్నారండి. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట, 140 రూపీస్. ఆ విషయంలో మాత్రం ఈ నర్సరీ బెస్ట్ అని చెప్పొచ్చు నేను. అడీనియం విషయంలో చాలా బాగుంది. చూసారా అసలు ఆకులు ఎంత కలర్ఫుల్ ఎంత షైనింగ్గా ఉన్నాయో. మినీ కదంబం కూడా చాలా బాగుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేటప్పటికి చాలామంది జనాలు ఉన్నారు. చామంతులు అవన్నీ ఇట్లా పువ్వులతో బాగున్నాయి, నర్సరీ కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రతి మందారం ఒకటి తీసుకున్నామండి మేము. విజయలక్ష్మి గారికి గిఫ్ట్గా ఇవ్వడం కోసం ఈ నర్సరీలో ప్రతి మందారం తీసుకున్నాము. నెక్స్ట్ భాగ్యవతి గారు వచ్చేసి ఇక్కడ ఎల్లో కలర్ ముద్ద అడీనియం తీసుకున్నారండి. నెక్స్ట్ టైం అయితే నేను ఇక్కడికి వచ్చి ముద్ద అడీనియమ్స్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. బాగున్నాయి, కానీ మొగ్గలతో వచ్చినప్పుడు మనకి కాల్ చేసి చెప్తామని చెప్పేసి అన్నారు. ఇదిగో చూసారండి, ఇట్లా వచ్చింది అంటే వర్షం వచ్చినట్టు కదా. దీన్ని బారోమీటర్ ప్లాంట్ అంటారు, అలాగే టెక్సాస్ ఎగ్ అని కూడా అంటారు కదా. ఇదిగోండి అడీనియమ్స్ ఎంత బాగున్నాయో కదా. అయితే వీటిని చూసి చెప్పేస్తున్నారండి వాళ్ళు ముద్దా ఒంటరేక అని చెప్పేసి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి. మనకైతే అంత టాలెంట్ లేదండి, జస్ట్ చూడటం వరకే, కాటెక్స్ని బట్టి అంతవరకే. కానీ మనమైతే కలర్స్ అయితే చెప్పలేకపోతున్నాము. ఇంకా గులాబీలు అన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇంకా ప్రతి మందారం వచ్చేసి ఇక్కడ 40 రూపీస్కే ఇచ్చినారు మొక్క. చాలా రీజనబుల్గానే ఉంది. ఇంకా మొత్తం మెటీరియల్ మొత్తం ఉందండి, ఎన్పికే కానీ ఇంకా మన మిల్లీ బగ్స్ కావాల్సిన మందులు కానీ ఎరువులు కానీ అన్నీ ఉన్నాయండి. ఇది లేదు అది లేదు అని అంటాక లేదు. ఎంత అందంగా ఉందో నర్సరీ అయితే. పాట్స్ కూడా అండి, ఇండోరి పాట్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి, రీజనబుల్గా. లోకల్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. చూసారా బటర్ఫ్లైస్ ఎంత అందంగా ఉన్నాయో కదా. అసలు చాలా అట్రాక్షన్గా ఉంది గార్డెన్ నర్సరీ కూడా. చాలామంది జనాలు కూడా ఉన్నారండి. మేము సాటర్డేనే కదా ఎవరు ఉండలేండి, అంతా సండే అయితే రష్ ఉంటుంది అనుకున్నాం, కానీ సాటర్డే కూడా చాలామందే ఉన్నారు. చాలా కలర్ఫుల్గా బాగుంది. మేమైతే ట్రాన్స్పోర్ట్ ఉంటే అయితే మాకు ఈజీగా ఉండేది అనుకున్నాము. చూసారా చక్కగా ఎట్లా కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్, ఫ్రూట్స్. ఇది వచ్చేసి ప్రతిమందారం అనమాట. నేనైతే లాస్ట్ టైం తీసుకుని ఇంటి దగ్గర పెట్టాను, కానీ ఎందుకో ఒక ఫ్లవర్ వచ్చిన తర్వాత అది పోయింది. దానికి మిల్లీ బగ్స్ బాగా వచ్చేస్తున్నాయి. ఇంక ఇవన్నీ మనకి క్రోటన్స్ ప్లాంట్స్ అనమాట. ఇదిగోండి ఓవరాల్గా నర్సరీ అయితే ఇట్లా ఉందన్నమాట. సో మచిలీపట్నం సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి అండి. ఇదిగోండి ఇట్లా అయితే మచిలీపట్నం మాకు మధుర జ్ఞాపకాలను ఇచ్చిందండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching this video.